అంటే చంద్రబాబు నాయుడు గారు నెగ్గిన కొత్తలో కుప్పం నియోజకవర్గంలో పర్యటిస్తూ ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమన్నాడంటే, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఖజానా ఖాళీగా ఉంది, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఆర్థిక విధ్వంసానికి పాల్పడి వెళ్ళిపోయాడు, ఇప్పుడు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు, సంక్షేమ ఫలాలు నిండుగా మేము ఇవ్వాల్సి ఉంది, మేము కూడా హామీలు ఇచ్చాం, మాకేమీ దిక్కు తోచట్లేదు అని చెప్పేసి అతను అన్నప్పుడు ప్రజలు కాస్త ఆలోచనలో పడ్డారు. ఏంటి బాబు గారు ఇలా మాట్లాడుతున్నారు, సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని చెప్పేసి ఈయనేమో ఎలక్షన్లో చెప్పుకుంటూ వెళ్ళాడు, మేము ఎంతో నమ్మాం, నమ్మకంతో ఓటేసాం, ఇలా మాట్లాడుతున్నాడు ఏంటి అని ప్రజలు అనుకున్న సమయంలో ఇక వైసీపీ వాళ్ళకి దొరికేసింది మేత. ఓ ఓ మేము ముందే చెప్పాం, బాబు సంక్షేమాన్ని ఇవ్వడు, సంక్షేమానికి ఆయన పూర్తిగా వ్యతిరేకి, సంక్షేమ ఫలాలు అసలు ఇవ్వడతను, పేదవాడు బాగుంటే చూడలేడు, డ్వాక్రా వాళ్ళకి లోన్స్ రావు, రాయితీ రావు, సబ్సిడీలు ఉండవు, ఇంకా వెల్ఫేర్ స్కీమ్స్ ఏమి ఉండవు అని చెప్పేసి ఓ ఓ వాళ్ళ పత్రిక, ఓ ఛానల్, సోషల్ మీడియా ఉంది కదా, ఓకదంపుడు ఓకదంపుడు ప్రసంగాలు మొదలు పెట్టేశారు. కానీ బాబు గారు అలాగంటాం ఎందుకంటే ఆయన మనస్సులో నుంచి వచ్చింది కాదు, ఆయన ఒక ఏమంటారంటే దాన్ని ఒక స్కెచ్, అంటే మనం ఇలాగంటే దీని వైసీపీ వాళ్ళు ఏ విధంగా రియాక్ట్ అవుతారో చూద్దాం అని చెప్పేసి. కానీ అప్పటికే అతనికి ప్లాన్ ఉంది. అతని చిన్నోడు ఏం కాదు, మీ అందరికీ తెలుసు అతను ఎంత మేధావి అనేది మీ అందరికీ తెలుసు. అప్పటికే సూపర్ సిక్స్ ఎలా అమలు చేయాలనేది ఆయన ముఖ్యమంత్రి అవ్వక ముందే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చినప్పుడే ప్రతి హామీకి ఒక ప్రణాళిక ఆయన దగ్గర ఉంది. గాలి హామీలు అతను ఇవ్వలేదు, గాలి కబుర్లు అతను చెప్పలేదు. ఆ విధంగా అతను ఒక ఆలోచనలో ఉన్నా సరే చూద్దాం, ఈ అల్లరి మూకల పార్టీ ఒకటి ఉంది కదా, వీళ్ళు ఏ విధంగా రియాక్ట్ అవుతారో, ప్రజల్ని ఏ విధంగా గందరగోళం చేస్తారో చూద్దాం అని చెప్పేసి ఒక చిన్న ట్రిక్ ఉపయోగించాడు. ఆ ట్రిక్కి అనుగుణంగానే వీళ్ళు రెచ్చిపోవటం మొదలుపెట్టారు తెంగరోడు. కానీ ఇప్పుడు ఏంటి పరిస్థితి? ఎంత చక్కగా సంక్షేమం ఇస్తా ఉన్నాడు, ఎంత చక్కగా అభివృద్ధి చేస్తూ ఉన్నాడు ఇతను. డబుల్ ఇంజిన్ ఏదైనా వదిలేడా? ఏది వదలట్లేదు అతను, అద్భుతంగా చేస్తూ ఉన్నాడు. ఒక్క సంక్షేమాన్ని చూసుకుందాం.
నెగ్గిన మరుక్షణమే ఈ అవ్వాతాతలకు ఏదైతే ఉందో నాలుగు వేల రూపాయల పెన్షన్తో పాటు మూడు వేలు ఏరియర్స్ కలిపి ఏడు వేల రూపాయల పెన్షన్ ఆయన ఇచ్చాడు. మరి చంద్రబాబు నాయుడు సారీ జగన్మోహన్ రెడ్డి గారు నెగ్గిన మరుక్షణం పెన్షన్ ఇచ్చాడు. ఎలాగా? రెండు వేల రూపాయల పెన్షన్ మూడు వేలు చేస్తానని చెప్పేసి పాపం ఈ పెద్దవాళ్ళందరినీ మోసం చేసేసి వాళ్ళతో ఓట్లు ఏం చేసుకుని వెయ్యి రూపాయలు పెంచాల్సింది కేవలం రెండు వందల యాభై రూపాయలు మట్టుకు మాత్రమే పెంచి ఆయన గెలిచిన మొదటిసారి రెండు వేల రెండు వందల యాభై రూపాయలు మాత్రమే చేతిలో పెట్టాడు. నిజంగా వాళ్ళు శపించారు, ఆశ పెట్టాడు, ఓట్లు వేయించుకున్నాడు, వెయ్యి రూపాయలు పెరుగుద్దేమని మేము ఎంతో ఆశపడ్డాం, ఈ మాత్రం దానికి మేము బాబు గారికి ఓటేసుకుందని అప్పుడే మనసులో అనుకుని జగన్మోహన్ రెడ్డి గారిని రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన మొట్టమొదటి నెలే ఈ పెద్దవాళ్ళందరూ కూడా శపించడం జరిగింది. ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి పాలన అంతా శాపనార్థాలే అతనికి, ప్రజల నుంచి నీరాజనాలు ఎప్పుడూ లేవు, శాపనార్థాలు. అందులో ఫస్ట్ శపించింది ఎవరంటే అవ్వతాత. మరి ఇక్కడ ఇతనికి దీవెళ్ళు, ఫస్ట్ దీవెళ్ళు అదే అవ్వతాతలు. అన్న మాట అన్నట్టుగా నాలుగు వేలు, ఏరియల్స్ మూడు వేలు, ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయలు ఇచ్చారు అంటే వాళ్ళ కళ్ళల్లో నిజమైన ఆనందం అప్పుడే చూసేవాడిని. అది అయిపోయిందా? ఇక జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి అమ్మకు ఒడికి చూసుకుందాం. ఇంట్లో పిల్లలందరికీ అమ్మ ఒడి ఇచ్చేస్తాను అని ప్రకటించాడు. ఏం చేశాడు? ఒకళ్ళకి ఇచ్చాడు. మరి ఈయన ఏం చేశారు? తల్లికి వందనం పేరు చెప్పున ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చాడు. ఇక చెప్పుకుంటూ పోతే ఇంకా అన్నదాత సుఖీభవ కావచ్చు, త్వరలోనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, గ్యాస్కి సబ్సిడీ కావచ్చు, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు మనస్సు పూర్తిగా చేస్తున్నటువంటి సంక్షేమం ఇది. మనసు పూర్తిగా నా ప్రజలు, నా ఆంధ్రప్రదేశ్ ప్రజలు, నా ప్రజలు బాగోవాలని మనస్ఫూర్తిగా అతను సంక్షేమం చేస్తూ ఉన్నాడు. కానీ జగన్ ఎలా చేశాడంటే సంక్షేమం మనస్ఫూర్తిగా చేయలేదు, భారంగా చేశాడు, బాధగా చేశాడు. మూడు వేలు అని చెప్పేసి రెండు వేల రెండు వందల యాభై అయిష్టంగా ఎక్కడో కూర్చుని బటన్ నొక్కి ఇచ్చేయటం. మరి అదే పెన్షన్ ఇతను ఎలా ఇస్తున్నాడండి? నెల నెల ఒక ఊరు వస్తున్నాడు, ఒక ఇంటిని ఎంచుకుంటున్నాడు, వాళ్ళ జీవన స్థితిగతులు తెలుసుకుంటున్నాడు. పెన్షన్తో పాటు వాళ్ళకి ఇంకా ఏమేమి కావాలో అడిగి తెలుసుకుని వాళ్ళకి కావాల్సినది సమకూర్చి అక్కడి నుంచి వెళ్తున్నట్టు ముఖ్యమంత్రి ఎవరు అంటే నారా చంద్రబాబు నాయుడు గారు మట్టుకు మాత్రమే. మరి అతను తాడేపల్లిలో అమరా ఎక్కడో కూర్చునేవాడు సచివాలయంలో, ఓ బటన్ నొక్కేసేవాడు, ఓ పెద్ద చెక్కు, ఓ ఫోటో, ఓ వీడియో. మన్నాడు అదే సాక్షిలో బ్యానర్ ఐటమ్ అయిపోయింది. ఇంక జనానికి ఏం కావాలి? ఈ నవరత్నాలు వాళ్ళకి సరిగ్గా ఉపయోగపడుతున్నాయా లేదా? వాళ్ళ ఇతి బాధలు ఏంటి, వాళ్ళ కష్టాలు ఏంటి, ఫీల్డ్లో వాళ్ళు పడుతున్న బాధలు ఏంటి, అవన్నీ ఆయనకి అవసరం లేదు. సరే, ఏదో ఓ నవరత్నాలు ఏదో ఇచ్చాడు. అలాగే ఈ అమ్మఒడి అందరికి ఇస్తా అని చెప్పేసి ఏదో ఒకరికి ఇచ్చేసి మొక్కు తీర్చుకున్నట్టుగా ఇచ్చేసాడు, అయిపోయింది. కొన్ని ప్రజలకి సంక్షేమం ఏదో కొద్దో గొప్ప ఇచ్చి అతను ఎలా లాభపడ్డాడని, ఎంత లాభపడ్డాడని లక్షల కోట్లు మనం చూస్తున్నాం కదా. ఈ మద్యం కుంభకోణం, ఇసుక కుంభకోణం, గ్రానైట్ ఒకట ఎన్నో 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 ఎన్ని లక్షల కోట్లు ఆంధ్ర రాష్ట్రాల చేత సంపాదించుకున్నాడండి. ప్రజలకి పావలా ఇచ్చి కొన్ని కోట్లు అతను పట్టుపోయాడు. నిజంగా ఇటువంటి ముఖ్యమంత్రి మనం చూస్తామా? అసలు మళ్ళీ ఇటువంటి ముఖ్యమంత్రి మనం పట్టం కడతామా? లేదు. ఇతను బండారం బయటపడిపోతూ ఉంది. ఇంత చేసినా సాక్షి పత్రికలో తప్పుడు వార్తలు రాసుకుంటూ వెళ్తున్నట్టే రోజు రోజుకి అతను డ్యామేజ్ అయిపోతూ ఉన్నాడు ప్రజల్లో. ఆల్రెడీ అయిపోయాడు, జీరోకి వచ్చేసాడు జగన్మోహన్ రెడ్డి. మరి చంద్రబాబు నాయుడు గారు అలా కాదే, ఇచ్చిన ప్రతి సంక్షేమం మనస్ఫూర్తిగా ఇస్తున్నాడు, భావి తరాలకి ఉపయోగపడే విధంగా. ఇప్పుడు ఆ తల్లికి వందనం ఉందండి, ఇంట్లో నలుగురున్నా, ఐదుగురున్నా, ఆరుగురున్నా అందరికి ఇస్తున్నా అంటే ఆయన ఉద్దేశం ఏంటి? అందరూ చదువుకోవాలి, అందరూ అభివృద్ధిలోకి రావాలి, అదే ఆయన ఆలోచన. ఏదో ఒకళ్ళకి వచ్చి మిగతా వాడికి ఇవ్వకపోతే దాని ఉద్దేశం ఏంటి? జగన్ గారిది ఒకడే చదువుకోవాలా, మిగతా వాళ్ళు కూలీ నాలి చేసుకోవాలా? కానీ చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం అది కాదే, అందరూ బాగుండాలి, అందరూ కూడా మంచి ఉద్యోగస్తులు కావాలి, మంచి విద్యావేత్తలు కావాలి, మంచి వ్యాపారవేత్తలు కావాలి. అందులో భాగంగా మళ్ళీ పీ ఫోర్, వాళ్ళకి ఏదైనా లోటుపాట్లు ఉంటే సర్దు చేయడానికి మళ్ళీ పీ ఫోర్. సో ఇది అయితే విషయానికి వస్తే స్టార్టింగ్లో ఇతను ఏదైతే ఈ స్టేట్మెంట్ ఇచ్చాడో ఆ స్టేట్మెంట్ చూసి చాలామంది కంగారు పడ్డారు, అందులో నేను ఉన్నాను. కానీ ఆ తర్వాత ఇతను చేసిన సంక్షేమం, అభివృద్ధి, పెట్టుబడి తీరు చూస్తూ ఉంటే కళ్ళు రెండు సరిపోవట్లేదు. ఇంత చక్కని పాలన చంద్రబాబు నాయుడు గారు అందిస్తున్నారు అనిపిస్తా ఉంది. Thank you.